హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో లెగ్ పీస్ ఫ్రై మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లెగ్ పీస్ ఫ్రై చేస్తున్నామంటే ఇంట్లో అందరికీ పండగే కదూ. లెగ్ పీస్ అంటే అందరికీ ఇష్టంగా తింటారు. డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అవసరమే లేకుండా చక్కగా చాలా తక్కువ ఆయిల్తో జ్యూసీ జ్యూసీగా క్రిస్పీగా ఎలా ఫ్రై చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దాము. అన్నట్టు ఈ లెగ్ పీస్ ఫ్రై చేసినప్పుడు అసలు బోన్ కూడా లోపలి వరకు చక్కగా ఉడికిపోతుందండి. ముందుగా దీనికోసం నేను ఇక్కడ అరకిలో లెగ్ పీస్ల వరకు నీట్గా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్నాను. ఇందులోని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే 2-3 టేబుల్ స్పూన్లు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా లేదా చికెన్ మసాలా వేసుకోండి. అరచెక్క నిమ్మరసం కూడా చక్కగా పిండేసుకుని ఇవన్నీ ముక్కలకి బాగా పట్టే వరకు మ్యారినేట్ చేసుకోవాలి. ఇక్కడ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల చికెన్ అనేది నూనెలో ఎక్కడ అతుక్కోకుండా చాలా చక్కగా వేగిపోతుందండి. అలాగే మనకి వేసిన నూనె కూడా ఖరాబ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఓ అరగంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచి తీసారంటే చాలా చక్కగా వేగిపోతాయండి. అలాగే ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ మనకి చక్కగా సరిపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న లెగ్ పీస్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్లేమ్ అనేది ఓ 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే కొంచెం వేగిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వలన చికెన్ అనేది లోపలి వరకు చక్కగా కుక్ అవుతుంది. మీరు మరీ ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకున్నారంటే ఒక సైడ్ మాడిపోతుంది, అలాగే లోపలి వరకు ఉడకదనమాట. చూడండి, చక్కగా వేగిపోయాయి కదూ. మనకి వేసిన తక్కువ నూనెలో కూడా లెగ్ పీస్ అనేది ఎక్కడా కూడా అతుక్కోకుండా అస్సలు డిస్టర్బెన్స్ లేకుండా ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు మరో పక్క కూడా తిప్పేసుకుని మూత పెట్టేసి లో టు మీడియంలో ఉంచుకొని ఫ్లేమ్ అనేది మగ్గించుకోవాలండి. ఇలా మగ్గితేనే లెగ్ పీస్ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. చక్కగా వేగిపోతాయండి. లోపల బోన్ కూడా హాయిగా తినేసేయచ్చు, అంత చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఇలా ఒకసారి చికెన్ ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.